Malupu tv సమర్పణ. ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని ప్రభుత్వ ఆస్తులు, వక్ఫ్ బోర్డు, దేవాదాయ భూములను పరిరక్షణ చేయాలని ఎమ్మెల్యే గారికి వినతి పత్రము ఇవ్వడం జరిగినది. ప్రొద్దుటూరు నియోజకవర్గ పరిధిలోని ప్రభుత్వ ఆస్తులు అయిన చెరువులు, కుంటలు, వాగులు, వంకలు, కాలువలు, రోడ్లు మరియు వక్ఫ్ బోర్డు దేవాదాయ భూములను ఆక్రమణదారుల నుండి పరిరక్షించాలని ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజు రెడ్డి గారికి మైనార్టీ నాయకులు వినతి పత్రం ఇవ్వడం జరిగినది. ఈ సందర్భంగా మైనారిటీ నాయకులు షేక్ మాబుషరీఫ్ మాట్లాడుతూ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ ఆస్తులు మరియు వక్ఫ్ బోర్డు దేవాదాయ భూములను ఆక్రమణలో ఉన్నాయని, భూగర్భ జలాలు అంతరించిపోతున్నాయని, పంట కాలువల ద్వారా నీళ్లు అందక పంటలు ఎండిపోతున్నాయని రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారన్నారు. దేశంలోని చిన్నకారు రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు లేక అప్పుల పాలై రాష్ట్రాలు దాటి వలసలు వెళ్లి అక్కడ దేవలాల యందు యాచకులుగా మరియు కూలీలుగా దుర్భరమైన జీవనము సాగిస్తున్నారని, పాడి పరిశ్రమపై ఆధారపడే రైతు కూలీలకు జీవనం లేదని, ఆక్రమణల వలన పశుపక్షాదులకు తిండి లేక పశువులు కబేళాలకు తరలిస్తున్నారని, ముస్లిం మైనార్టీల అభివృద్ధి కోసం పూర్వము రాజులు, నవాబులు, ధనవంతులు వీరి అభివృద్ధి కోసం వీరికున్న సంపదలో అంత ఆస్తిని దానం రూపంలో ఇవ్వడం జరిగిందని, ఈ ఆస్తులను పరిరక్షించడానికి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు వక్ఫ్ చట్టాన్ని తీసుకువచ్చి వక్ఫ్ బోర్డు ఏర్పాటు చేసి వీటితో పాటు వీటి పరిరక్షణ కోసం 12 ఉన్నత శాఖలకు అధికారాలు ఇచ్చాయని అన్నారు. భారత సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాల మేరకు ప్రభుత్వ ఆస్తులు పరిరక్షణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. అందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ కొరకు జీవో నంబర్ 188 ఉత్తర్వులను ఇవ్వడం జరిగినది. ఈ ఉత్తర్వుల ప్రకారం ప్రభుత్వ ఆస్తులు ఆక్రమణదారులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి ఆక్రమణ తొలగించాలని నోటీసులు ఉన్న నేటికీ ఆక్రమణలు తగ్గడం లేదన్నారు. ప్రభుత్వ ఆస్తులు మరియు దేవాదాయ వక్ఫ్ బోర్డు ఆస్తులను పరిరక్షించాలని, భవిష్యత్తు కాలంలో వీటి ఆక్రమణలు జరగకుండా సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని, ప్రహరీ గోడలు నిర్మించి సంబంధిత అధికారులతో చర్చించి ఈ సమస్యలను పరిష్కరించాలన్నారు. నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ముందుగా గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందాలి. గ్రామ పంచాయతీ నిధులు సక్రమమైన మార్గంలో పంచాయతీ నిధులు పంచాయతీ అభివృద్ధికి కేటాయించేటట్లు చూడాలని, పంచాయతీ నిధులు దుర్వినియోగం కాకుండా కాపాడాలని కోరడం జరిగినది. దీనికి స్పందించిన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజు రెడ్డి గారు శాఖాపరమైన చర్యలు చేపడతామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాలిక్, బాలాజీ, శేఖర్, రమణ, ప్రొద్దుటూరు నియోజకవర్గ అభివృద్ధి వేదిక కన్వీనర్ గంజికుంట నాగరాజు, మాబు షరీఫ్, నాగేశ్వరమ్మ, బాషా, నిఘార్, మహమ్మద్ ఏవాన్, మున్న తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.